ఆగస్టు నెల మొదటి వారంలో వృషభ రాశి వారు మట్టి పట్టుకున్న బంగారమే కాబోతూ ఉంది. వీరు ఇప్పటి వరకు కూడా వీరు ఊహించని సంఘటనలు అయితే వీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. ఆగస్టు నెల మొదటి వారంలో వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, మీకు మట్టి పట్టుకున్న బంగారం వలె ఏ విధంగా మారబోతూ ఉందో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. వృషభ రాశి కృతికా నక్షత్రపు 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రపు 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవ రాశి. వృషభ రాశి వారు దయ, దాన గుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవద్దు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాలు కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయంలో మార్చుటకు ఎవరికి కూడా సాధ్యం కాదు. ఈ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడదోయలేవు. అదృష్టానికి కూడా వీరి జీవితం చాలా దగ్గరగా నడుస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని కూడా వీరు గడుపుతారు. ప్రారంభ జీవితానికి తదుపరి ఉన్నటువంటి జీవితానికి సంబంధం అయితే ఉండదండి. వివాహానంతరం వీరి జీవితం అయితే చాలా చక్కగా ఉంటుంది. ఈ రాశి వారు ఆనందంగా జీవిస్తూ ఉంటారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కలిగి ఉంటారు. దాని కొరకు ఎంతో ధన వ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఏ పని అందు కూడా అలసట చెందకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వం కలవారుగా కూడా వీరు ఉంటారండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూల వాతావరణమే కనిపిస్తూ ఉంది. అసలు మీరు ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అసలు వృషభ రాశి వారికి సమయం ఏ విధంగా మారబోతుంది, శుభాశుభ పరిణామాలు ఏమిటో కూడా మనం తెలుసుకుందాం. ఏ రంగంలో విశేషమైనటువంటి ఫలితాలు అయితే మీరు సాధిస్తారు? మీ రంగాల్లో అనుకూల ఫలితాలు కూడా ఉన్నాయి. ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది. మొహమాటం వలన ఖర్చులు పెరుగుతాయి అవకాశాలు ఉన్నాయండి. శ్రీ ఆంజనేయ స్వామి ఆరాధన శుభప్రదం. శుభ ఫలితాలు వచ్చాయి. ఆశయాలన్నీ కూడా నెరవేరుతాయి. మీ మీ రంగాల్లో ఊహించిన ఫలితాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో స్వల్ప ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. బుద్ధిబలంతో ముందుకు సాగినట్లయితే మేలు జరుగుతుంది. ఆత్మీయులతో కలిసి మరోలేని ఆనందకరమైన క్షణాలను కూడా మీరు గడుపుతారు. నూతన వస్త్ర ప్రాప్తి కలదు. సౌభాగ్య సిద్ధి ఉంటుంది.
అభివృద్ధికి సంబంధించిన అంశాలలో చక్కటి శుభ ఫలితాలు అయితే ఉన్నాయండి. కీలకమైన విషయాలలో తొందరవద్దు. ఆదిత్య హృదయం చదివినట్లయితే వీరికి చాలా బాగుంటుందనే చెప్పాల్సి ఉంటుంది. చూసారు కదండి వృషభ రాశి వారి గురించి మనమైతే ఇప్పుడు పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారుతుందో కూడా తెలుసుకుందాం. సాధారణంగా వృషభ రాశి వారు సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. ఈ రాశి వారి కోపం ఎంతో త్వరగా వస్తుంది మరియు వచ్చిన కోపం కూడా తగ్గడం చాలా కష్టమే. వృషభ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దాని కారణంగా మొండితనం పెరిగి నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మీరు మొండి పట్టుదలను విడవాలి. వృషభ రాశి వారు ప్రేమకు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదురు వ్యక్తి చేతిలో మాత్రం కీలుబొమ్మగా మారక తప్పదు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారు. ఇక తన సంపాదన విషయంలో అయితే వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసముల కొరకు డబ్బును వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలించినట్లయితే పెద్ద పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో నష్టపోయే అవకాశాలు అయితే వీరి జీవితంలో అధికంగానే కలవు. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో చాలా చక్కగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించట, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి చాలా ఆసక్తి కూడా ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం ఉంటుంది అని అర్థం. ఏదైనా సమస్య కార్యక్రమం నందు నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం కూడా క్రమంగా క్షీణించే అవకాశాలు అయితే కనబడుతున్నాయండి. ఈ రాశి వారికి శ్వాస సంబంధిత వ్యాధులు, ఊపిరితిత్తుల వ్యాధులు సంబంధించినటువంటి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే కనబడుతున్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా సాగుతుంది. అనగా వీరు కోరుకునే జీవితాన్ని వీరు వీరి వద్దకు చేరుస్తారు. అంతేకాకుండా వీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా ఈ సమయంలో జరుగుతుందండి. చూసారు కదా వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి మనం తెలుసుకున్నాం కదా. ఇక మీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశి వారు వీలున్నప్పుడల్లా నుదుటిపైన కుంకుమ తిలకను రాయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వెరలో పోసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థరైటిస్కి సంబంధించిన వ్యాధులు, సమస్యలు తలెత్తే అవకాశాలు అయితే ఉంటాయి కనుక గాయాలు కాకుండా కూడా మీరు చాలా జాగ్రత్త వహించినట్లయితే మీకు మేలు జరుగుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో హనుమంతుడిని పూజిస్తే వీరికంతా కూడా మేలు జరుగుతుంది. రాగి పాత్రలో నీటిని వేసుకుని అందులో ఎర్రటి బియ్యాన్ని వేసి ఈ నీటిని ప్రతిరోజు సూర్యునికి సమర్పించండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని అమర్పించండి. దాని ముందు నెయ్యి దీపం వెలిగించి శ్రీ మహాలక్ష్మి మంత్రాలను ప్రతిరోజు పఠించండి. రాహుకు సంబంధించిన వస్తువులు దానం చేయండి. వెండి లేదా రాగితో చేసిన దుర్గా యంత్రం లాకెట్ను మెడలో ఎరుపు రంగు దారంతో ధరించండి. రెండు చిన్నపాటి మట్టి కప్పులను అంటే గిన్నెలను తీసుకుని తేనె మరియు కుంకుమతో నింపి మీ ఇంట్లో శుభప్రదమైన మరియు సురక్షితమైన ప్రదేశంలో ఉంచండి. అది మీకు అదృష్టాన్ని కూడా పెంచుతుంది. ప్రతి ఉదయం కొద్దిగా తేనె తినడం అలవాటు చేసుకోండి. ఇలా చేయడం వలన అదృష్టం మీకు అండగా ఉంటుంది. ఎల్లప్పుడూ మీతో ఎరుపు రంగు వస్త్రాన్ని కలిగి ఉండండి. మీరు చేపట్టే వివిధ కార్యకలాపాలలో విజయ అవకాశాలు పెంచుకోవడానికి మీరు ఎప్పుడూ కూడా రంగు రుమాలు ఎప్పుడూ కూడా మీ జేబులో లేదా పర్సులో పెట్టుకోండి. మీరు మంగళవారం రోజుల్లో ఉపవాసం పాటించడానికి ప్రయత్నం చేయండి. మీరు అల్పాహారం మరియు భోజనం కోసం ఆహార ధాన్యాలతో తయారు చేసిన మాత్రం తినకూడదు. కాకపోతే మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పండ్లు తినవచ్చు. పండ్ల రసాలు, పానీయాలు, స్మూతీస్, కాఫీ మొదలగునవి త్రాగవచ్చు. సాయంత్రం వరకు ఉపవాసాన్ని పాటించి రాత్రిపూట మీకు నచ్చిన పలహారం దేనినైనా సరే మీరు తీసుకోవచ్చు. మీకు సాధ్యపడినప్పుడల్లా కూడా రావి చెట్టును పూజించండి. రావి చెట్టుకు ఎప్పుడు కూడా ఎటువంటి హాని కూడా చేయవద్దు. మీరు పక్షులకు, జంతువులకు ఆహారాన్ని అందించి వితరణ చేశారంటే కనుక మీకు ఎంతో పుణ్యకర్మ అనేది లభిస్తుంది. జంతువులకు, పక్షులకు, క్రిమి కీటకాలకు ఈ విధంగా వితరణ చేయడాన్ని వేదాలు భూతబలిగా పేర్కొంటాయి. జాతకరీత్యా మీరు అనుభవించాల్సినటువంటి ఎన్నెన్నో సమస్యలు, కష్టాలు కూడా ఇలా భూతబలి కారణంగా లభించిన పుణ్యకర్మతో తొలగిపోతాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.